Hello friends, hi. నేనైతే చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు ములుగు నుంచి మా ఊరికి వచ్చేసిన. మా ఇల్లు ఇదే అన్నమాట. ఒకసారి మా ఇల్లు మొత్తం మీకు చూపిస్తా చూడండి. మా విలేజ్ వచ్చేసి ముప్పనపల్లి. మా ఇల్లు ఇదే ఇల్లు, పెంకటిల్లు, చాలా చిన్న ఇల్లు. చూపిస్తా చూడండి. నేనే మా నాన్న ఇక్కడ మాత్రం వ్యవసాయ పనులు వచ్చేస్తాడు మా నాన్న. మా ఇంటి వెనక భాగం అన్నట్టు అక్కడ మోటారు ఒకటి ఉంటుంది. ఇది ఒక నీళ్ళ డ్రమ్ము, ఇక్కడనే బోళ్ళు తోముతాం. ఈ నీళ్ళ డ్రమ్ము నీళ్ళు నల్లొచ్చిన పట్టుకుంటాం, నల్ల వస్తుంది, మోటరు వేసుకుంటాం. లేదంటే ఇక్కడ మా కోళ్ళను కూడా సాదుతాం మేము. మా ఇది విలేజ్ కాబట్టి ఇక్కడ కోళ్ళు మంచిగా విశాలంగా ఉన్నది కాబట్టి ప్లేసు మా ఇంటి చుట్టూ కోళ్ళను సాదుకుంటున్నాం. కోళ్ళు కూడా మంచిగా ఉన్నాయి, ఇట్లా తోముకుంటాం. ఇది మా గుడిసె. ఎందుకంటే ఒకవేళ గ్యాస్ అయిపోయినా కానీ కట్టెలతోటి మా అమ్మ వాళ్ళు ఇక్కడ వంట వచ్చేస్తారు, ఇక్కడనే ఉంటాం అన్నట్టు. ఒకవేళ గ్యాస్ అయిపోయినా కానీ కట్టెలతోటి ఈ పొయ్యి మీద వంట చేస్తారు. మొన్నటిదాకానే మట్టి గోడలు ఉండే, ఈ మధ్యనే ఈ సిమెంటు గోడలు పెట్టినాం. మా ఇల్లు కట్టి మాత్రం 20 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, మా ఇంటి లోపల చూపిస్తా. ఇది వెనకట మా వాళ్ళు చేయించుకున్నది కట్టె బీరువా. ఇంకా ఇది వెనకటి అన్నట్టు ఈ దర్వాజాలు గిట్లా ఒకటి. ఇది మాది లోపటి ఇల్లు, అంటే దేవుని గది. చీకటి ఉన్నది, కరెంటు లేదు.
పూజ కదా ఇది.
పూజ గది కాబట్టి ఈ బీరువా మాత్రం మొన్ననే పట్టుకొచ్చినాం, కొత్తది. ఇది మాది పూజ గది. ఇటు దేవుళ్ళు ఉన్నాయి. మొత్తం కట్టెతోటే కట్టిండ్రు ఇల్లు, మొత్తం కట్టె సామానే, వేరే ఫర్నిచర్ అయితే లేదు, వెనకటి సామాన్లే. దీన్ని ఏమంటారంటే ఒక దివానా కాట అంటారు. ఇది ఒక బల్ల. మొత్తం మంచాలు వచ్చేసి కట్టె మంచాలే ఉంటాయి, మాకు సింగిల్ కట్లు అనేటివి లేవు, ఇవే ఉన్నాయి. ఇప్పుడు ఇది దీన్ని హాల్ అనుకుంటాం మేము, ఎందుకంటే మా ఇల్లు వచ్చేసి చాలా చిన్నది కాబట్టి ఇది మా హాలు. కిచెన్ రూమ్ అంటారు దీన్ని, వంట చేసుకుంటారు అమ్మ వాళ్ళు. గ్యాస్ పొయ్యి కూడా పైన పెడితే అమ్మకు ఇబ్బంది అవుతుందని కింద పెట్టిన. సెల్ఫులు గిట్లా ఏమి లేవు, అన్నీ మొన్ననే ఈ మధ్య కాలంలో ఇవి పెట్టించిన కాబట్టి గోడలు ఇవన్నీ కిందనే ఉన్నాయి వస్తువులు. ఏమో మా అమ్మ వంట చేస్తుంది.
దీన్ని అటుకు అంటారు. ఇది దండ్యం. మనం ఇప్పుడు అన్ని బీరువాల దాచుకుంటాం కానీ అటుకు అంటే అటుకు పైన
అటుకంటే ఏం చేస్తారు అక్క?
కుండలు పెట్టేది.
ఏమన్నా కుండలు కానీ
ఏమో ఎండు పెట్టామా కుండలు ఇట్లా దాచుకుని ఏమన్నా సామాన్లు అంటే?
కుండలు సందుగలు తిండప్పటి పెట్టి
ఆహా! అందులో ఒకదాన్ని పైన వస్తువులు వేసి దాచుకోవడానికా?
అటుకంటారు.
దాచుకోవడానికి,
బోళ్ళన్నీ బస్తాలు వేసి అటుకు మీద పెట్టుకున్నాడు.
హుహుహు.
చింతపండు కానీ, వెనకట పెసళ్ళు కానీ,
ఆ!
నువ్వులు పెసలు అన్నీ
కారం, నువ్వులు అవన్నీ పైననే పెట్టుకునేది.
హ్మ్. మీ పైన మంచిగున్నది.
అటుకు పైన పెట్టేది. వెనకటి ఇల్లు అన్నట్టు. మాకు టీవీ రూము. ఇక్కడ వచ్చేసి టీవీ ఒకటి, కూలరు, ఏమో మళ్ళీ సెల్ఫులు ఈ మధ్య కాలంలో పెట్టించినాం అన్నీ.
కూలరు టీవీ
ఎందుకంటే వస్తువులన్నీ కింద ఉంటాయని సెల్ఫ్లో పెట్టుకోవడానికి మొన్న ఈ మధ్య కాలంలో పెట్టించినాం. ఇక్కడ కూడా అటుకు మీద బల్లలు,
హుహు. ఇట్లా దాచుకునేది అటుకు మీద.
తడకలు లేకపోతే బల్లలు వేసుకున్నాం.
కుండలు గిట్ట ఉన్నాయి కదా!
కుండలు ఇట్లా ఉన్నాయి, చాప కానీ కుండలు, చీపురు గట్టలు వెనకటి అన్నీ అటుకు పైన పెట్టినాం మొత్తం.
హుహు. టీవీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
టీవీ ఒక 10 సంవత్సరాలు అవుతుంది అప్పటి టీవీ ఇది.
హుహు. హుహు.
కరెంటు బోర్డు పల్లెటూరు తగ్గట్టే ఉంది కరెంటుది, ఎందుకంటే బాక్సు లెక్క కాకుండా ఇట్లనే ఫిట్ చేసినాం. ఈ కట్టే మంచాలు చూడండి. ఇప్పుడు మనకైతే ఇప్పుడు వచ్చేసి సిటీలో మొత్తం డబల్ కాట్లు, సింగిల్ కాట్లు, కానీ మా ఇంట్లో మాత్రం కట్టే మంచాలే ఉన్నాయి. మాకు 5-6 కంటే ఎక్కువ ఉన్నాయి కట్టే మంచాలే. పల్లెటూరులో అయితేనే బాగుంటుంది. ఇదే కదా మా ఇల్లు, చూసిర్రు కదా. ఇక్కడ పల్లెటూరు వాతావరణమే బాగుంది, కానీ బతుకు తెరువు కోసం సిటీకి వెళ్ళినాం తప్ప ఇక్కడ మాత్రం చాలా బాగున్నది. ఇంకా వచ్చేసి నీళ్ళు కాగబెట్టుకోవడానికి మీకు చూపెట్టలే కదా కొప్పెర. ఇప్పుడు మనకి హీటర్లు, గ్రీజర్ గిట్ల వచ్చినాయి. కొప్పెర, బకెటు, ఆ రోలు దంచుకోవడానికి, అల్లం గిట్ల నూరడానికి రోలు ఉంది. అక్కడ బాత్రూమ్స్ ఇప్పుడు ఈ రోజుల్లో ఇంట్లోనే బాత్రూమ్స్, కానీ మాకు మాత్రం పల్లెటూరులో ప్లేస్ బాగుంది కాబట్టి ఇటు పక్క సైడు బాత్రూమ్ కట్టించుకున్నాం. చూసిరు కదా ఫ్రెండ్స్ మా ఇల్లు. ఈరోజు ఇదే video. Ajitha vlogs subscribe, comment పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you. ఇక్కడ కోళ్ళది, ఎందుకంటే ఇన్ని రోజులు గంపలు ఉండేది, తట్టలు ఉండేది, ఇప్పుడు అవన్నీ మాయమైపోయినాయి. ఈ ఇనుప దాంతో చుట్టూ రౌండ్ కట్టి చీరలు పెట్టి ఈ కోళ్ళ గూడు అంటారు దీన్ని. ఇది వెనకటి గోళం, 20 బిందెలు పట్టేది. గోళంలా నీళ్ళు కూడా మస్తు చల్లగా ఉండేది. ఇప్పుడైతే డ్రమ్ములు వచ్చినాయి. ఇప్పుడు ఆ డ్రమ్ములో వాడతానం, కానీ ఇంట్లో నైట్ బట్టి ఉంచితే పొద్దుటికల్లా చల్లగా మంచిగా ఉండేది. ఇది వెనకటి గోళం, 20 బిందెలు పట్టేది, సిమెంట్ తోటి చేసింది.